ఈ రోజు తెలంగాణ బ్రాహ్మ సేవా సంఘ సమాఖ్య అధ్యక్ష తెలంగాణ బ్రాహ్మ సేవా సంఘ సమాఖ్య అంటే రాష్ట్రంలో ఎన్ని బ్రాహ్మ సంఘాలు ఉన్నా పెద్ద పెద్ద పాత్ర వహించేది సమాఖ్య అంటే నదులందరూ ఒక సముద్రం సముద్ర పాత్రలో ఈ తెలంగాణ బ్రాహ్మ సేవ సంఘ సమాఖ్యం ఉంటుంది నేను కాలం బ్రాహ్మ సంఘానికి సంబంధించిన యువజుల భూతుని మహిళలకు ఇస్తూ అనేక కార్యక్రమాలు బ్రాహ్మణ అభ్యుదయానికి చిరోలో ఉంటూ బ్రాహ్మణ పట్ల ఏమైనా అరాచకాలు కానీ బ్రాహ్మణ సమస్య వస్తే నేను ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ నా కుటుంబానికి నేను మూడు సంవత్సరాలు మా కుటుంబాన్ని ధ్యానం చేస్తూ బ్రాహ్మణ జాతికి బ్రాహ్మణ సంఘానికి అంగతనదని తెలియజేస్తున్నా రోజు మరి తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నాలుగవ సారి ఎన్నికలు కావడం జరిగింది రెండు వేల పదకొండులో మొదటిసారి రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి రెండు వేల ఇరవై ఒకటోలా మూడోసారి నేను అధ్యక్షుడిగా ఉండడం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై మూడు స్వర్ణగిరి దేవాలయంలో మరి ఎన్నికలు కావడం జరిగింది నేను రాష్ట్ర శాశ్వత చైర్మన్గా మా తమ్ముడు రాష్ట్ర అధ్యక్షుడిగా ముత్కూర్ రామేశ్వరరావు గారు వైద్య ప్రభాకర్ గారు ప్రధాన కార్యదర్శిగా మన సముద్రాల విజయసాగర్ గారు కోషాధికారిగా వివిధ జిల్లాల నుంచి ఉపాధ్యక్షులు ఆర్గనైజర్ సెక్రటరీలు జాయింట్ సెక్రటరీలు ప్రధాన కార్యదర్శులు మహిళా విభాగం యువజన విభాగం న్యాయ విభాగం డాక్టర్స్ విభాగం అనేక విభాగాలుగా మరి తెలంగాణ బ్రాహ్మణ శిక్షణ సంఘ సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించబడినది ఈ విస్తరించిన తరుణంలో మేము చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఒక సంవత్సరం ఎజెండాగా నిర్ణయించుకుంటాం ఆ నిర్ణయం ప్రకారం కూడా మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం మొట్టమొదట వరంగల్ జిల్లాలో యజ్ఞోప విధమంగా స్థాపించి మరి ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉపనయన కార్యక్రమాలు ట్రేడ్ మ్యారేజ్ అంటూ ఆ యొక్క కార్యక్రమం చేస్తాం అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ లో మరి ఉద్యోగ మేళ అదేవిధంగా వివాహ పరిచయ వేదికలు చేస్తాం మరి అన్ని జిల్లాలలో కార్తీక సమారాధనలు చేస్తాం పూర్తి పూర్ బ్రాహ్మలందరికీ కూడా ఇబ్బందులు అయితే వాళ్ళ చదువు విషయంలో ఆదుకుంటాం ఈ విధంగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేక కార్యక్రమాలు గత పది పర్యా సంవత్సరాలు కూడా మూడు పర్యాలు చేస్తూ నాలుగో సంవత్సరము మరి నూతన అధ్యక్షునిగా మొట్కూరు రామేశ్వరరావు గారికి బాధ్యత అప్పని ఈ నాలుగు నెలల ఐదులో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తిరిగి అన్ని జిల్లాలను సమన్వయం చేసి అక్కడ ఉన్నటువంటి సాధక పథకాలు తెలుసుకొని మరి ఈ రోజు డిఎస్ఆర్ గార్డెన్ లో మరి డి సురేష్ రావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క భవనంలో కూడా మరి ఈ ప్రమాణ స్వీకారం జరగబడింది మరి ఎట్లయితే నేను మూడు పర్యాలు అధ్యక్షునిగా ఉండి నాకు సహకరించు రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ బంధువులందరూ కూడా మా తమ్మునికి కూడా అదే విధంగా అందరూ సహకరించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా సంఘాన్ని ముందుకు తెచ్చుకుపోయే దిశలో కూడా ఉండాలని మరి తెలియజేస్తున్నాను మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి వచ్చి ఈ కార్యక్రమం విజయ విజయవంతం చేస్తున్నారు మరి ఈ యొక్క ఉమ్మిడి జిల్లా అధ్యక్షునిగా ఇదే మరి కృష్ణమూర్తి అర్థం అధ్యక్షుడు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా దోహదపడ్డారు దీనిగా ముఖ్య అతిథిగా మా దర్శన శర్మ గారు అదేవిధంగా పాలకుతి గౌతమ్ శర్మ గారు రావడం జరిగింది ఇంకా చాలా మంది సభ్యులు గమ్ము ఉపేందర్ శర్మ అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అదేవిధంగా మా తమ్ముడు విల్ ప్రసాద్ గారు అనేకమైనటువంటి మరి బ్రాహ్మణ బంధువులు అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈ కార్యక్రమం విజయం విజయవంతం చేస్తుంటూ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ మరీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను పది సంవత్సరాలు ఎట్లైతే చేదోడు మాదాలు ఉన్నారో అదే విధంగా మాట్కూర్ రామేశ్వరరావు గారు కూడా అదే ఆదరణ కల్పించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన ఆత్మీయ బ్రాహ్మణ బంధువులు అందరినీ కూడా కోరుకుంటూ ప్రతి నలుమూలలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యాన్ని ప్రతిష్టం చేయవలసిందిగా కోరుకున్నాను నమస్కారం